చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే ఇరవై ఒక్క అంశాలను క్లుప్తంగా మా లెటర్ ప్యాడ్లో రాసినాం. ప్రతి డిపార్ట్మెంట్కి ఇవ్వడంతో పాటు ఎమ్మెల్యే గారికి కూడా ఈ రిప్రజెంటేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. నేను భగత్ సింగ్ సుందరయ్య ఫౌండేషన్ కు చైర్మన్ కూడా ఉన్నాను, జనసేన పార్టీ ఆదోని మండల అధ్యక్షుడిగా ఉన్నాను. కాబట్టి ఒక చిన్న సజెషన్ ఏంటంటే, సివిక్ సొసైటీ వారు అంబులెన్స్ పదహైదు నిమిషాల్లో అందుబాటులో ఉండాలి అని చెప్పారు. భగత్ సింగ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మేము ఉచిత అంబులెన్స్ పెట్టాము. అంటే పెట్రోలు అదేవిధంగా డీజిల్ సంబంధించి పేషెంట్ బంధువులు భరించాలి. ఇప్పుడు మేడం గారు చెప్పారు, డిప్యూటీ డిఎంహెచ్ఓ గారు ఏమంటే ఒకటే అంబులెన్స్ ఉంది, అది ఎంపీ గారు ఇచ్చారు, అది కూడా పని చేయట్లేదని చెప్పారు. రెండు ఉన్నాయి, రెండు కూడా ఇచ్చారు. కాబట్టి మేము భగత్ సింగ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో వాటిని మెయింటెనెన్స్ చేయడానికి అవకాశం కల్పించాలని చెప్పేసి వేదిక తరపు నుండి మేము అడుగుతున్నాం. ఎమ్మెల్యే గారు అన్నారు ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే చెప్పాలి అని చెప్పారు. మేము ఎమ్మెల్యే గారి సమక్షంలో కూడా చెప్తా ఉన్నాం. రెండు అంబులెన్సులు ఉన్నాయి, ఒకటైతే రన్నింగ్ లో ఉంది, ఇంకొకటి రన్నింగ్ లో లేదు. అందులో ఎవరో దుర్మార్గులు చక్కెర వేసి దాన్ని రిపేర్ వచ్చేటట్లు చేశారు. దాన్ని కూడా రిపేర్ చేసి డ్రైవరు అదేవిధంగా డీజిల్ భత్తా ఇవ్వాలి. మెయింటెనెన్స్ వరకు భగత్ సింగ్ సుందర ఫౌండేషన్ ద్వారా దాన్ని నడపడానికి మాకు అవకాశం ఉంది కాబట్టి దానికి సహకరించాలి. మేము జనసేన పార్టీగా పద ఇరవై ఒక్క అంశాలు రాశాము. ఈ అంశాలకు సంబంధించి ప్రతి డిపార్ట్మెంట్ కు ఎమ్మెల్యే గారికి ఈ రిప్రజెంటేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ సభలో ప్రతి ఒక్కరు కూడా తమ అభిప్రాయాలు సూచనలు తెలియజేయాలని మీ అందరికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తాను. ఒకటి పూర్తిగా మరమ్మతులు చేయించాలి, ఇంకోటి అయితే అందుబాటులో ఉంది, దాన్ని మేము నడపడానికి అవకాశం ఇవ్వండి అని చెప్పి భగత్ సింగ్ ఫౌండేషన్ నుండి అడుగుతా ఉన్నాము.
ఏమ్మా కూర్చో, అలా ఇవ్వచ్చమ్మా, ఇస్తారా?
దీని గురించి సూపరింటెండెంట్ గారిని అడిగాను, అడిగితే ఇది ఇవ్వడానికి సాధ్యం కాదు అన్నారు. దీని గురించి వివరణ ఇవ్వాలి. అదేవిధంగా జనసేన పార్టీ నుండి ప్రతి అధికారికి శాఖల వారీగా మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. దీన్ని కూడా ఎమ్మెల్యే గారు సమాధానం చెప్పాలి.
ఇప్పుడు ఒక ఒకే నిమిషం, అంబులెన్సులకు సంబంధించి తమ్ముడు నేను సూపరింటెండెంట్కి వెంటనే పిలిచి ప్రైవేట్ వ్యక్తులకు మనం హ్యాండ్ ఓవర్ అంటే సంస్థకు అప్లై చేయి, ఇది హ్యాండ్ ఓవర్ చేయించా లేదా అన్నది అన్ని వెంటనే చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేయించే పని తొందరగా చేస్తానమ్మా. ఓకే, ఒకటి
గత గతంలో కూడా అక్కడున్న సూపరింటెండెంట్ గారు ఇవ్వాలా అని చెప్పేసి ఒక అసోసియేషన్ అడిగారు, కానీ వాళ్ళు ముందుకు రాలేదు. అందుకని మేము సూపరింటెండెంట్ గారిని అడిగాము, ఇవ్వడానికి అసాధ్యం అన్నారు.
సరే మేడం
అందుకే మీరు మాట్లాడి ఇస్తే బాగుంటుంది.
మేడం గారు మీరు మేడం గారిని కాంటాక్ట్ చేయండి, మేడం గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను. ఇస్తారమ్మా? లేదు, వివరణ కాదు, రైట్
Sir sir sir
చేయిస్తానమ్మా, నువ్వు మేడంతో కాంటాక్ట్.
sir sir నా సం.
ఈ అంబులెన్స్ విషయము నేను జీజీహెచ్ సూపరింటెండెంట్ గారు వాళ్ళ ఆధీనంలో ఉంది అంబులెన్స్, వాళ్ళతో మాట్లాడి నేను పర్మిషన్స్ అవి నేను కనుక్కొని నేను ఆ, తప్పకుండా నేను దాని ఫైల్ ముందుకు కలుస్తాను.